నమస్తే, welcome back to Aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. సో అన్ని సర్వే సంస్థలు వారి ఎగ్జిట్ పోల్స్ని అయితే రిలీజ్ చేసేసాయి. సో కొన్ని సంస్థలు tdpకి ఫేవర్గా ఉంటే మరికొన్ని సంస్థలు వైసీపీకి ఫేవర్గా కనిపిస్తున్నాయి. అయితే ఇప్పుడు మనతో పాటు ఇంకొక ఎగ్జిట్ పోల్ ఉంది. మరి ఈ సంస్థ ఎవరికి ఫేవర్గా ఉంది, ఎలా ఉంది, ఏ రకంగా ఎగ్జిట్ పోల్స్ని సేకరించారు అండ్ ఓవరాల్గా ఎలా ఉందో అనేది సర్వే ఎలా నిర్వహించారో కూడా పూర్తి వివరాలు తెలుసుకుందాం. సో నేను చెప్పే సర్వే సంస్థ పేరు చెప్పగానే మీకు అందరికీ అర్థమైపోయి ఉంటుంది ఈ సంస్థ ఎవరికి ఫేవర్గా ఉంటుంది అనేది కూడా. సో గతంలో బీఆర్ఎస్ గెలుస్తుంది అని కూడా తెలంగాణలో ఎగ్జిట్ పోల్స్ని ఇచ్చింది, కానీ అక్కడ బీఆర్ఎస్ ఓడిపోవడం జరిగింది. సో మరోసారి ఇక్కడైతే మరి ఆ పొరపాటు చేస్తోందా లేక నిజంగా వాళ్ళు ఇచ్చే సర్వే రిపోర్ట్ అక్యురేట్గా ఉంటుందా లేదా అనేది మనకి మరో 3 రోజుల్లో అయితే తేలిపోతుంది. బట్ ప్రస్తుతానికి ఏ విధమైన రిపోర్ట్ ఇచ్చింది అనేది మాత్రం ఒక్కసారి చూద్దాం. So exit polls on Andhra Pradesh 2024 assembly elections, battle ground Andhra Pradesh 2024. So నేను ఎవరి గురించి చెప్తున్నానో మీకు ఈ పాటికి అర్థమైపోయి ఉంటుంది. శ్రీ ఆత్మసాక్షి గ్రూప్ ఇచ్చిన ఎగ్జిట్ పోల్స్ ఎలా ఉన్నాయో ఒక్కసారి చూద్దాం. సో వాళ్ళు తీసుకున్నదైతే division of voters among parties and caste basis పైన వాళ్ళు ఈ సర్వే అయితే నిర్వహించినట్టుగా కూడా తెలుస్తోంది. సో వాలంటరీ సిస్టమ్ అండ్ గ్రామ సచివాలయం సిస్టమ్ పైన కూడా వాళ్ళు తీశారు. And welfare schemes of YSRCP and TDP alliance announced in their manifesto. So as per manifesto కూడా వీళ్ళు సర్వే నిర్వహించడం జరిగింది. And alliance basis of infrastructure and development పైన కూడా వాళ్ళు ఈ సర్వే నిర్వహించారు. అండ్ లా అండ్ ఆర్డర్ పైన సర్వే నిర్వహించడం జరిగింది. సో ఓవరాల్గా ఈ పాయింట్స్ని తీసుకొని అయితే వాళ్ళు సర్వే నిర్వహించడం జరిగింది. సో ఇందులో చూసినట్లయితే మనకి ముందుగా మనం అసలు పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి అనేది ఒక్కసారి చూద్దాము. రైట్, సో వాళ్ళు ఇచ్చిన దాని ప్రకారం అయితే వైఎస్ఆర్సీపీకి 98 నుంచి 116 స్థానాల్లో గెలుపొందే అవకాశం ఉన్నట్టుగా కూడా చెబుతుంది. tdp అలియన్స్ 59 నుంచి 77 స్థానాలు. సో అదర్స్ అంటే మనకి అక్కడ కాంగ్రెస్ పార్టీ కూడా పోటీ చేస్తున్న సంగతి తెలిసిందే. సో మొత్తానికి కాంగ్రెస్ పార్టీ అయితే ఖాతా ఓపెన్ చేయని పరిస్థితి. బట్ ఈసారి మరోసారి అధికారంలోకి వైఎస్ఆర్సీపీ రాబోతుంది అనేది ఆత్మసాక్షి గ్రూప్ చెబుతున్న మాట. సో మరి ఏ విధంగా ఉంది అనేది ఒక్కసారి చూస్తే, సో శ్రీకాకుళంలో ఉన్న 10 అసెంబ్లీ స్థానాల్లో 6 వైఎస్ఆర్సీపీ కైవసం చేసుకోబోతుంది అనేది ఆత్మసాక్షి చెబుతున్నమాట. 4 tdp. విజయనగరంలో ఉన్న 9 అసెంబ్లీ స్థానాల్లో 6 వైఎస్ఆర్సీపీ, 1 tdp. విశాఖపట్నంలో 15 అసెంబ్లీ స్థానాలుంటే అందులో 6 వైసీపీ, 3 tdp, 2 janasena అని చెప్తోంది. కీన్ కంటెస్టెంట్ 4 ఉన్నట్టుగా కూడా చెప్తుంది. ఇక ఈస్ట్ గోదావరి విషయానికి వచ్చినట్లయితే హైయెస్ట్ అసెంబ్లీ స్థానాలు ఉన్నటువంటి జిల్లా ఈస్ట్ గోదావరి. 19 అసెంబ్లీ నియోజకవర్గాలుంటే అందులో 9 వైఎస్ఆర్సీపీ, 5 tdp, 2 janasena party గెలుచుకునే అవకాశం ఉన్నట్టుగా కూడా చెబుతుంది. మరి ఈస్ట్ గోదావరిలోనే పిఠాపురం కూడా ఉంది. మరి వీళ్ళు చెబుతున్న ఆ 2 స్థానాలు ఒకటి పిఠాపురం అయ్యే అవకాశం ఉన్నట్టుగా కూడా కనిపిస్తోంది. సో ఈస్ట్ గోదావరిలో 9 వైసీపీ గెలుచుకుంటుంది అని చెప్తోంది. 3 కీన్ కంటెస్టెంట్ ఉంటున్నట్టు కూడా చెప్తోంది. వెస్ట్ గోదావరి విషయానికి వచ్చినట్లయితే 15 అసెంబ్లీ స్థానాలుంటే అందులో 6 వైసీపీ గెలుచుకోబోతున్నట్టుగా కూడా చెబుతుంది. 4 tdp, 2 janasena. సో ఇక నెక్స్ట్ 3 కీన్ కంటెస్ట్ అని చెప్తున్నమాట. సో కృష్ణా విషయానికి వచ్చినట్లయితే మొత్తం 16 అసెంబ్లీ నియోజకవర్గాలుంటే 7 YCP, 3 TDP, 1 Janasena party and 1 BJP గెలుచుకోబోతుంది అని చెప్తుంది. మరి ఆ bjp విజయవాడ వెస్ట్ కూడా అయి ఉండొచ్చు. ఎస్, సో మరి కీన్ కంటెస్ట్ 4గా చెప్తున్నమాట. అండ్ గుంటూరు విషయానికి వచ్చినట్లయితే 17 అసెంబ్లీ నియోజకవర్గాలుంటే అందులో వైసీపీ 9 గెలుచుకోబోతుందట. మరి ఇప్పటి వరకు రిలీజ్ అయినటువంటి అన్ని సర్వే సంస్థలు ముఖ్యంగా గుంటూరు కృష్ణా విషయానికి వచ్చినట్లయితే పూర్తిగా tdp కి ఎక్కువగా ఫేవర్గా కనిపిస్తే, మరి ఆత్మసాక్షి రిలీజ్ చేసిన సర్వే రిపోర్ట్లో మాత్రం గుంటూరు కాస్త వైసీపీకి ఫేవర్గా కనిపిస్తుంది. సో మరి గుంటూరు విషయానికి వచ్చినట్లయితే 17 అసెంబ్లీ నియోజకవర్గాలుంటే 9 వైసీపీ గెలుచుకుంటుందట, 5 tdp, so 3 keen contest అని చెప్తోంది. ఇక ప్రకాశం విషయానికి వచ్చినట్లయితే మొత్తం ప్రకాశం జిల్లాలో 12 అసెంబ్లీ నియోజకవర్గాలుంటే 6 వైసీపీ, 5 tdp, 1 keen contest. ఇక నెల్లూరులో 10 అసెంబ్లీ నియోజకవర్గాలుంటే 5 వైసీపీ, 4 tdp, 1 keen contest. Kadapa విషయానికి వచ్చినట్లయితే 10 అసెంబ్లీ నియోజకవర్గాలుంటే అందులో పూర్తిగా 9 అసెంబ్లీ నియోజకవర్గాలు వైసీపీ ఖాతాలో వేసుకున్నట్టుగా కూడా కనిపిస్తోంది. నెక్స్ట్ కర్నూలు విషయానికి వచ్చినట్లయితే 14 అసెంబ్లీ నియోజకవర్గాలుంటే అందులో 11 వైసీపీ గెలుచుకుంటుందట, tdp 2, 1 keen contest. And Anantapur విషయానికి వచ్చినట్లయితే 14 అసెంబ్లీ నియోజకవర్గాలుంటే అందులో 9 YCP, 3 TDP, 2 keen contest. And Chittoor విషయానికి వచ్చినట్లయితే 14 అసెంబ్లీ నియోజకవర్గాలుంటే 9 వైసీపీ, tdp 3, 2 keen contest. So ఓవరాల్గా చూస్తే వైసీపీకి 98 స్థానాలు, tdp కి 42, janasena కి 7, bjp ఒక స్థానంలో గెలిచే అవకాశం ఉన్నట్టుగా ఆత్మసాక్షి సర్వే సంస్థ చెబుతోంది. సో ఓవరాల్గా చూసినట్లయితే సో వైసీపీకి 98 నుంచి 116 స్థానాలు, అలాగే tdp అలయన్స్కి 59 నుంచి 77 స్థానాలు వచ్చే అవకాశం ఉన్నట్టుగా కూడా చెప్తుంది. అయితే ఆత్మసాక్షి సర్వే సంస్థ ఏ కాన్స్టిట్యుయెన్సీలో ఎవరు గెలవబోతున్నారు అనే రిపోర్ట్ అయితే మనకి ఇంకా రాలేదు. సో ప్రస్తుతానికైతే వైసీపీ గెలిచే అవకాశం ఉన్నట్టుగా మాత్రం ఎగ్జిట్ పోల్స్ని రిలీజ్ చేసింది. సో మరి ఆత్మసాక్షి సర్వే రిపోర్ట్పై మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోదు. రైట్, మరి ఒకసారి ఆత్మసాక్షి సర్వే సంస్థ ఎలాంటి పర్సంటేజ్ ఇచ్చింది, ముఖ్యంగా వర్గాల వారీగా ఏ విధమైన పర్సంటేజ్ ఇచ్చిందో ఒక్కసారి కనుక మనం గమనించినట్లయితే ఫీమేల్ ఓటింగ్ పర్సంటేజ్ 53% వైసీపీకి ఫేవర్గా, tdp కి 45% ఫేవర్గా ఉన్నట్టుగా కూడా చెప్తోంది. ఇక మేల్ ఓటింగ్ 48% వైసీపీకి ఉంటే tdp అలయన్స్కి 50% సపోర్ట్ ఉన్నట్టుగా కూడా చెప్తోంది. 2% tdpకే ఎక్కువగా ఉన్నట్టుగా అక్కడ కనిపిస్తుంది. ఇక రూరల్ ఓటింగ్ అయితే వైసీపీకే ఎక్కువగా ఫేవర్గా ఉన్నట్టు చూపిస్తుంది, 53% అండ్ tdp అలయన్స్కి 46%. అర్బన్ ఓటింగ్ విషయానికి వచ్చినట్లయితే 47% వైసీపీకి సపోర్ట్ ఉంటే 51% tdpకి ఉంది. ఇది కూడా tdpకే ఎక్కువగా కనిపిస్తుంది. And poor and very poor voting అంటే బిలో పావర్టీ లైన్ కిందున్న వాళ్ళకి వాళ్ళంతా కూడా దాదాపు వైసీపీకి ఎక్కువగా సపోర్ట్ ఉన్నట్టుగా కూడా కనిపిస్తుంది, 51% అండ్ 47% tdp alliance ఉంది. ఇక బీసీ ఓటింగ్ కూడా వైసీపీకే సపోర్ట్ ఎక్కువగా కనిపిస్తోంది, 50% అండ్ 49% tdpకి వచ్చినట్టుగా వాళ్ళు చెప్తున్నారు. ముఖ్యంగా ముస్లిమ్స్ అయితే 64% వైసీపీ, 34% tdp అని చెప్తున్నారు. సో ఎందుకు అంటే కూటమిలో భాగంగా bjp ఉండటం, సో bjpకి ముస్లిం సపోర్ట్ చేయలేదు అనేది వీళ్ళు చెప్తున్నమాట. ఇక గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయితే tdpకే ఎక్కువగా సపోర్ట్ చేసినట్టుగా కూడా కనిపిస్తోంది, వైసీపీకి 45% అండ్ tdpకి 54%. సో ఓవరాల్గా ఇది పరిస్థితి. మొత్తానికి ఆత్మసాక్షి ఎవరికి సపోర్ట్ చేస్తుంది అనేది ముందుగానే ఊహించాము. సో ఊహించినట్టుగానే వాళ్ళు వైసీపీకి ఫేవర్గా అయితే రిపోర్ట్ని రిలీజ్ చేశారు. 98 నుంచి 116 స్థానాలు అన్నట్టుగా కూడా చెప్తున్న పరిస్థితి. సో చూద్దాం జూన్ 4న రిజల్ట్స్ ఈ విధంగానే వస్తాయా లేదా అనేది. మీ ఒపీనియన్ కూడా కామెంట్ చేయడం మర్చిపోవద్దు.